భారతదేశాన్ని దేవాలయ నిలయం అని చెప్పవచ్చు. వివిధ వాస్తు శిల్పాలలో చాలా దేవాలయాలు చూడవచ్చు. ప్రతిదీ ఒకదానికొకటి భిన్నంగా ఉంటుంది. అలాంటి నాగాలయము తెలంగాణలో ఒకటి. ఆరు వందల ఏండ్ల ఆలయ చరిత్ర, పాము రూపంలో ఉన్న ఈ నాగదేవాలయము మీరు ఒకసారి చూస్తే తప్పకుండా షాక్ అవ్వవలసిందే. అలాంటి నాగదేవాలయం గురించి తెలుసుకుందాము. పచ్చని కొండల మధ్య ఈ గంభీరమైన పాము ఆకారంలో ఉన్న దేవాలయము ఒక దాచిన రత్నము. అలాంటి దేవాలయము తెలంగాణలోని వేములవాడ కరీంనగర్ హైవే హైవేపై ఒక చిన్న కొండపై నాంపల్లి గుట్టలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయము పాము ఆకారంలో నిర్మించబడింది. ఈ అందమైన కుంకుమ రంగు పాము ఆకారంలో ఉన్న ఆలయము నాంపల్లి బస్టాండ్ సమీపంలో ఉంది. పాము ఆకారంలో ఉన్న ఈ ఆలయము విష్ణు అవతారమైన శ్రీ లక్ష్మీనరసింహస్వామికి అంకితం చేయబడిన ఒక చిన్న దేవాలయము. తెలంగాణలోని పచ్చని కొండల మధ్యన దూరం నుంచి చూస్తే అది తల పైకెత్తి పెద్ద పాములా కనిపిస్తుంది. ఈ విగ్రహం ఆలయం నిర్మించబడిన రాతి నుండే చెక్కబడింది. పాముల గుడి తలపై శ్రీకృష్ణుని విగ్రహం ఉంటుంది. ఈ దేవాలయము శ్రీకృష్ణుడు రాక్షస స్వరూపమైన కాళీయ తలపై నృత్యం చేసిన కథను గుర్తు చేస్తుంది భక్తులకు, సందర్శకులకు. దిగువన పార్కింగ్ ప్రాంతం నుంచి పైకి రావాలంటే కొన్ని వందల మెట్లు ఎక్కాలి. కొంచెం ఏటవాలు ఎక్కేందుకు పదిహేను నిమిషాల వరకు పట్టవచ్చు. పాము ఉదరం ద్వారా ఆలయంలోకి ప్రవేశించవచ్చు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే పాము ఉదరం ద్వారా ఆలయ ప్రవేశము, పాము ముడుచుకున్న స్థితిలో కూర్చుంది మరియు సందర్శకులకు భక్తులు పాము బొడ్డు గుండా ఆలయంలోకి ప్రవేశించవచ్చు. రెండు వైపులా పౌరాణిక వ్యక్తులు విగ్రహాలు ఉన్నాయి. నాగఫణిలో పొడవైన సొరంగము, ప్రహ్లాదుడు మరియు హిరణ్యకశిపుని కథను తెలిపే విగ్రహాలు ఉన్నాయి. విగ్రహాల ద్వారా ప్రహ్లాదుడు మరియు హిరణ్యకశిపుని కథ చిత్రీకరించబడింది. సొరంగం అంచున రాక్షసరాజు హిరణ్యకశిపుని చంపిన నరసింహస్వామి విగ్రహం ఉన్నది. మందిరం లోపల నాగదేవత నాగదేవత విగ్రహాలు కూడా ఉన్నాయి. ఆలయ ప్రవేశం ద్వారం దగ్గర నరసింహస్వామి విగ్రహం ఉన్నది. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఏర్పాటు చేసిన విగ్రహాల్లో స్తంభం నుండి నరసింహస్వామిని చూడవచ్చు. ఈ కాళీయ మర్దనంలో ఉన్న విగ్రహాలు పిల్లలను ప్రత్యేకంగా ఆకర్షిస్తున్నాయి. నాంపల్లి గుట్ట పాము ఆకారంలో కూర్చున్న సింహం ఆకారంలో భక్తులకు, పర్యాటకులకు కనిపిస్తుంది. సంతానం లేని వారికి సంతానం ఇచ్చే మహత్య క్షేత్రంగా నాంపల్లి గుట్ట ప్రసిద్ధికెక్కింది. సంతానం లేని వారు ఇక్కడికి వచ్చి నాగుపాము పైన పాలతో అభిషేకం చేసి పాలతో అభిషేకం చేసి తన కోరిక కోరుకుంటే నెల రోజులలోపు సంతానం కలుగుతుందని ఇక్కడ ఇక్కడ భక్తులు ప్రగాఢ విశ్వాసంగా చెప్తున్నారు. వివాహం కాని వారు లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి వెళ్ళి పట్టెనోములు, కోరమీసాల పూజ, అభిషేకము చేపిస్తే వివాహము కూడా అతి తొందరలోనే జరుగుతుంది. కుజదోషము, గ్రహ పీడ దోషాలు ఎలాంటివి ఉన్నా ఈ స ఈ ఆలయాన్ని సందర్శించి అర్చ అర్చనలు పూజలు పంతులతో చేపించుకుంటే ఖచ్చితంగా ఎలాంటి పీడ గ్రహ కుజ దోషాలు తొలగిపోతాయని, అవి కూడా వారం రోజుల్లోపే తొలగిపోతాయని ఇక్కడ ఇక్కడ పంతులు, ఇక్కడ పూజారులు, భక్తులు ప్రగాఢ విశ్వాసంతో చెప్తున్నారు. ఈ ఆలయము నాంపల్లి బస్టాండ్ నుండి రెండు కిలోమీటర్లు, వేములవాడ బస్టాండ్ నుండి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు, వేములవాడ ఆలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. చోళుల కాలంలో క్రీస్తు పదకొండవ శతాబ్దంలోనే ఈ ఆలయానికి శ్రీ రాజరాజ నరేంద్ర అనే రాజు కోనేటి మెట్లు నిర్మించారని చరిత్ర కథనం చెప్తుంది. ఈసారి మీరు కరీంనగర్ వెళ్తే ఈ ప్రత్యేక ఆలయాన్ని సందర్శించడం మర్చిపోవద్దు. ఇది మీకు ఒక భిన్నమైన అనుభూతిని అందిస్తుంది.